మద్యం సేవించడానికి డబ్బులు ఇవ్వమని కత్తితో బెదిరించి 1500 రూపాయల నగదును తీసుకుని వెంటపడి ఓ వ్యక్తిని భయభ్రాంతులకు గురిచేసిన కేసును నిందితులు పట్టణంలోని క్రిస్టియన్ పాలెంకు చెందిన మల్లెల భానుప్రకాష్ను అరెస్ట్ చేసినట్లు రెండో పట్టణ ఎస్ఐ లేఖ ప్రియాంక తెలిపారు. ఇకైతే ఫిర్యాది క్రిస్టియన్ పాలెంకు చెందిన దామరపు నాగేశ్వరరావును ఫిర్యాదులో పేర్కొన్న వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ నెల 28వ తేదీన రాత్రి సమయంలో భోజనానంతరం తాను తన కుటుంబ సభ్యులతో నిద్రిస్తుండగా అర్ధరాత్రి సుమారు 2 గంటల ప్రాంతంలో తమ వీధిలో కొందరు యువకులు పెద్ద పెద్దగా కేకలు వేస్తూ ఉండడంతో బయటకు వచ్చారని భానుప్రకాష్ మరికొంతమంది కలిసి కేకులు వేస్తున్నారని అన్నారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని ప్రాథమిక దర్యాప్తు అనంతరం నిందితుని అరెస్టు చేసినట్లు ఎస్ఐ లేఖ ప్రియాంక తెలిపారు. నిందితుని కోర్టులో ప్రవేశపెట్టనున్నట్లు ఆమె తెలిపారు.
ఈ నెల 29వ తారీఖు అనగా నిన్నటి దినమున ఒక సోషల్ మీడియాలో ఉదయం 6 గంటలకు ఒక వీడియో వైరల్ అయింది. క్రిస్టియన్ పాలెం నందు ఒక వ్యక్తి కత్తి చూపించి బెదిరిస్తున్నాడని చెప్పి ఒక వీడియో వైరల్ అయింది. దాని మీద దర్యాప్తు చేయగా మల్లెల భానుప్రకాష్ అలియాస్ బాలా అనే వ్యక్తి ఆ క్రిస్టియన్ పాలెం లైబ్రరీ దగ్గరలో ఒక కత్తి తీసుకొని చుట్టూ సరౌండింగ్స్ తిరుగుతా ఫిర్యాదుదారుని బెదిరించాడని తెలిసింది. ముందు రోజు రాత్రి మద్యం సేవించి అక్కడంతా గొడవ చేస్తూ అక్కడ ప్రజలను భయభ్రాంతులకు గురి చేయగా నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ 29 అనగా మార్నింగ్ 29వ తారీఖు వచ్చి పొద్దున ఉదయం 6 గంటల సమయంలో గొడవ చేస్తూ ఉండగా అక్కడ ఫిర్యాదుదారుడు ఎందుకు ఇక్కడ ఉన్నావు అంటే మెడ మీద కత్తి పెట్టి డబ్బులు ఇస్తా, తాగడానికి డబ్బులు ఇస్తావా సస్తావా అని బెదిరించినట్టు మనకు ఫిర్యాదుదారుడు ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈ దినం కేసు కట్టడం అయింది. 29 కేసు కట్టాం. ముద్దాయిని ఈ దినం రిమాండ్ పంపించడం అయింది. ఇతని మీద నర్సరావుపేట 2 టౌన్లో 5 కేసులు, రూరల్లో ఒక కేసు నమోదైంది. ఇతని మీద ఆల్రెడీ నర్సరావుపేట 2 టౌన్లో సస్పెక్ట్ షీట్ ఒకటి ఉంది. ఇలాంటి చర్యలకు ఎవరైనా పాల్పడితే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. అలాగే ముద్దాయిని అరెస్ట్ చేసి ఈ దినం రిమాండ్ చేయడం అయింది.